వాక్యాన్ని మనం జాగ్రత్తగా తెలుసుకొని వాక్యానికి అప్పగించుకోవడం ఆశీర్వాదం. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, కత్తి చేత పట్టుకొని ద్వారం కాడ ద్వారం నుండి ద్వారానికి వెళ్తా నీ సహోదరుణ్ణి, నీ చెలికాడిని, ప్రతి పొరుగు వాడిని చంపేయ్ అని అక్కడ రాయబడి ఉంది. జాగ్రత్తనండి. వాళ్ళు చేశారా అంటే నిజంగా చేశారు. ఇరవై ఎనిమిదో వచన భాగం మీరు చూస్తే వాళ్ళు కత్తి చేత పట్టుకొని అలా నరకగా అలా చంపగా మూడు వేల మంది కూలేరట. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మూడు వేల మంది చంపబడ్డారు. కత్తి చేత పట్టే అనుభవంలోనికి రావాలి. ఏంటి? కత్తి చేత పట్టే అనుభవంలోనికి రావాలి. దేవుని మందిరంలోకి వచ్చే ప్రతి వ్యక్తికి నరకడం తెలియాలి. ఏం తెలియాలా? నరుకుడు తెలియండి, మొక్కలు కాదు. ఏంటి? నిన్ను నువ్వు నరుక్కోవాలా, చెక్కుడు నీ కాడ ఉండాలా, నీకు నువ్వే చెక్కుకోవాలా, నరకడం బాగా చేతనవ్వాలా, నీలో ఉన్న పాప నువ్వు నరకాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కత్తి చేత బట్టి అనుభవం. జాగ్రత్తనండి. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం పదో వచన భాగం చూడండి. అబ్రహాము విశ్వాసులు తండ్రి ఓరకనైపోలే. అబ్రహాము విశ్వాసులు తండ్రిగా పిలవడానికి అది ఓరకనే కలగలే. అబ్రహాము దేవుని స్నేహితుడిగా పిలబడ్డం అది చిన్న విషయం కాదు. దేవుడు చెబుతున్నాడు అబ్రహాము దేవుని స్నేహితుడు. అంత గొప్ప భాగ్యాన్ని అబ్రహాం పొందడానికి కారణం ఏంటి తెలుసా? ఇరవై రెండవ అధ్యాయం పదో వచనం చదవండి.
అబ్రహాము తన కుమారుని వధించుటకు
అబ్రహాము తన కుమారుడు వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుడు అంటాడు, నీ ఒక్కనొక్క కుమారుడిని నాకు బలి చేయి అనగానే తన కుమారుణ్ణి దేవునికి బలి ఇవ్వడానికి ఇష్టపడిపోయాడు ఇష్టపడిపోయాడు. కత్తి చేత పట్టాడు. జాగ్రత్త జాగ్రత్త మనసు పెట్టండి. అబ్రహాము మోరియా పర్వతం మీద, ఏ పర్వతం అది చెప్పండి? ఏ పర్వతం చెప్పండి అందరూ? ఏ పర్వతం?
మోరియా.
మిరియాల పర్వతమా? మోరియా, మోరియా పర్వతం. మోరియా పర్వతం మీద బలిపీఠం కట్టి సొంత కుమారుని బలి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. కత్తి చేత పట్టాడు. అలాగే మీరు సాముయేలు రెండో పుస్తకం ఇరవై నాలుగవ అధ్యాయం పద్దెనిమిది వచన భాగంలోకి రండి. సాముయేలు రెండో పుస్తకం ఇరవై నాలుగు పద్దెనిమిది.
ఆ దినమున దా ఆ దినమున గాదు దావీదు నొద్దకు వచ్చి, నీవు పోయి
గాదు పాస్టర్ గారు దావీదు గారి దగ్గరికి వచ్చి, నువ్వు పోయి
నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో
యోబుసీయుడైన అరోనా యొక్క కళ్ళములో యెహోవా నామంలో ఒక బలిపీఠం కట్టించమని ఆ దావీదు ఆ
యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుమని అతనితో చెప్పగా, దావీదు గాదు చేత యెహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయెను.
జాగ్రత్తనండి. దావీదు గారు చేసిన ఒక చిన్న బుద్ధిహీనమైన బుద్ధిహీనమైన ఆలోచన ఏంటంటే, నా రాజ్యంలో జనాలు లెక్క పెట్టమంటాడు. యోవాబును పిలిచి, సైన్యాధి పిలిచి, నా రాజ్యంలో ఇశ్రాయేలు దేశంలో ఎంతమంది ప్రజలు ఉన్నారు లెక్క వేయి అంటే, అయ్యా నీ పరిపాలనలో ప్రజలు లెక్క బాగానే ఉండొచ్చు, దానికోసం ఆలోచన చేయదంటే దావీదు గారిని లెక్క పెట్టు, లెక్కించకూడదు. లెక్క పెట్టడం వల్ల మనకు గర్వం వస్తుంది. ఇప్పుడు నీ మీదకి ఎవరిని వచ్చాడు అనుకో, రాగానే ఇద్దరు ముగ్గురు చేంద్ర మా మీద మావాడి మీద వస్తున్నావు అంటే ఈ బక్క పీసోడు కూడా ఏమొస్తుంది, రా రా చూసుకుందాం, నేనంటే తిక్కలోళ్ళ కనబడుతున్నాను చూడరా మా వెనకాల ఎంతమంది ఉన్నారు. కొంతమంది మా ఇంటి పేటలు ఎంతమంది తెలుసా, నేను ఒక్క ఫోన్ కొడితే చాలు నర్సరపేట మొత్తం తిరిగి పడేస్తారు. చేసిన పని పని మంచిదా చెడదా తర్వాత సంగతి. గరణాగ ఎందుకు మాట్లాడుతుండీడు? కారణం ఏంటంటే వెనకాల మంది బలం. బైబిల్ చెబుతుంది సాతాను చేత ప్రేరేపించబడి, అంటే మేము సంఘానికి వచ్చే జనాలు మేము లెక్క పెట్టకూడదు. మా కాడికి వచ్చే సంఘ విశ్వాసులు మా కాడ ఎంతమంది వస్తున్నారు అంతమంది లెక్క పెట్టి వ్యవహారం చేస్తే మీరు ఆత్మీయంగా చచ్చిపోతారు. ఆత్మీయంగా చాలా మంది సోబతుకుల్లో ఉంటారు. లెక్క పెట్టకూడదు, లెక్కించకూడదు, లెక్క పెట్టే పరిస్థితి మనకు రాకూడదు. ఈరోజు లెక్క పెట్టడం వల్లే ఈరోజు ఏమో తెలుసా, యూట్యూబ్ ఉందనుకోండి, యూట్యూబ్లో ఫాలోవర్స్ బీభత్సంగా ఉన్నారు అనుకోండి, ఇక ఏది పడితే అది మాట్లాడేస్తాం. ఎందుకంటే ఫాలోవర్స్ అభిమానులు ఉన్నారండి. యూట్యూబ్ ఫాలోవర్స్ నాకు ఆరు లక్షల మంది, పది లక్షల మంది. కనుక నన్ను రోజు నేను ఏం చెప్తానా ఏం చెప్తానని ఆ కాపు కాసుకొనున్న అభిమానులు వేలల్లో ఉన్నారని, వందల్లో ఉన్నారని. కొంతమంది ఈరోజు అసలు వాళ్ళకి ఏ తెడితే చెప్తున్నారు. దానికి వత్తాసు పలికే వీరాభిమానులు.
ఇటువంటి పోకడలు కారణం ఏంటంటే లెక్కించడం వల్ల. నాకు తిరుగులేదు, నాకు ఎదురు లేదు అన్న భావం మన మా హృదయాల్లో వస్తే ఆటోమేటిక్గా దేవుని మహిమను దొంగిలించేస్తాం. దావీదు చేసిన ఆ పొరపాటును బట్టి దేవుడు అంటాడు, ఇదిగో నిన్ను బట్టి దేవుడు కోపపడుతున్నాడు. గాదు పాస్టర్ గారు వర్తమానం తీసుకొస్తాడు. మూడు ఆప్షన్స్ పెడుతున్నాడు నీ ఎదుట. ఒకటి, ఆరు నెలలు నీ శత్రువు చేత తరంపడతావా? అబ్బో, ఎప్పుడు సౌలు తరిమాడంటే అది వేరేది. ఇప్పుడు రాజుని జయోత్సాహంతో నేను ఊరేగించబడతా. ఇప్పుడు నా శత్రువు తరిమితే నాకున్న ఆ రికార్డ్స్ మొత్తం ఫెయిల్యూర్ అయిపోతాయి, కనుక వద్దు. రెండు, కరువు వస్తుంది, తెగులు వస్తాయి. ఆప్షన్స్ ఇస్తే దావీదు గారు తెగుల్నే కోరుకున్నాడు, తెగుళ్ళను కోరుకున్నాడు. ఆ తెగులుకి డెబ్బై వేల మంది నేల కొరిగారు. కరోనాకి ఎలాగైతే టపా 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 అని రాలేరు, అట్లా అట్లా తెగులు ఆ రోజులో వాటిలాగా రాలిపోతున్నారు. వడదెబ్బ తగిలిన ఉడతల్లాగా, కర్ణ శాఖ తగిలిన కాకులాగా రాలిపోతున్నాయి ఆడికాడికి. కంగారు పుట్టుకొచ్చింది దావీదు గారికి. ఇప్పుడు ఏం చేయాలి? ప్రభా, పాపం నేను చేసా, పొరపాటు నాది, నన్ను శిక్షించు, ప్రజలను ఎందుకు శిక్షిస్తున్నావు అని ప్రార్థన చేస్తుంటే మరలా గాదు పాస్టర్ గారు చెప్తాడు, నువ్వు అరో అరో అరోనా కలంలోకి వెళ్ళి ఇదిగో అక్కడ బలిపీఠం కట్టు. ఇరవై ఐదో వచ్చిన భాగం చదవండి.
అక్కడ దావీదు
అక్కడ
ఆ యెహోవా నామమున
యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి
ఒక బలిపీఠం కట్టించి ఆ సమాధాన బలులను అర్పించాను.
దహన బలులను సమాధాన బలులను అర్పించి అర్పించెను.
జాగ్రత్తనండి. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలు విడిచిపోయింది.
యెహోవా దేశము కొరకు చేయబడిన ఆ తెగులు ఆగి ఇశ్రాయేలు
గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. జాగ్రత్తనండి, తెగులు ఆగిపోయిన స్థలం అది. జాగ్రత్త వినండి పిల్లరా. కొన్ని సంవత్సరాల క్రితం అబ్రహాము ఎక్కడ ఏ పర్వతం మీద కుమారుని బలర్పించిన కత్తి చేత పట్టాడో అదే ప్రాంతం అరోనా కల్లం, అదే ప్లేస్, అదే ప్లేస్, అదే ప్లేస్లో బలిపీఠం కట్టగా తెగులు ఆగిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇది మనసులో పెట్టుకోండి. దినవృత్తాంతాలు రెండో పుస్తకం మూడవ అధ్యాయం ఒకటో వచనంలోకి రండి. దినవృత్తాంతాలు రెండో పుస్తకం మూడవ అధ్యాయం ఒకటో వచనం.
తర్వాత సమూయేలు సొలొమోను
సమీ సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు
యెహోవా ప్రత్యక్ష మోరియా పర్వతం దావీదు సిద్ధపరిచిన స్థలమున మోయాబీయుడైన
యెబూసీయుడైన
ఒర్నాను.
ఒరానా కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరం కట్టనారంభించాను.
కళ్ళముందు దావీదు స్థలమున యెహోవా కట్టెన.
గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మోరియా పర్వతం, అలాగే దావీదు సిద్ధపరిచిన స్థలము అయిన యెబూసీయుడైన ఒరోనా కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు మందిరం, సొలొమోను మందిరం ఎక్కడ కట్టబడింది అంటే, ఎక్కడైతే మోరియా పర్వతం మీద ఏ స్థలంలో అయితే అబ్రహాం బలిపీఠం కట్టాడో, ఎందుకు? కుమారుని బలి అర్పించడానికి, ఏ ప్రాంతంలో అయితే తెగులు నిలవడానికి, తెగులు తొలగిపోవడానికి బలిపీఠం కట్టబడిందో అదే స్థలములో సొలొమోను దేవాలయం కట్టాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే అర్థం ఏంటి తెలుసా? దేవుని మందిరానికి వచ్చే వాళ్ళు, దేవుని మందిరానికి వచ్చే వాళ్ళు కత్తి చేత పట్టుకొని అనుభవంలోనికి రావాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు నిజంగా దేవుని చేత ఆశీర్వదించబడాలంటే, దేవుని ఆశీర్వాదాలు నీకు ఉండాలంటే లోక సంబంధమైన పోకళ్ళు నిన్ను అంటుకోకూడదు. లోక సంబంధమైన పోకళ్ళు వేర్లు పారకూడదు. నువ్వు మందిరానికి వచ్చే వాళ్ళు ఈ అనుభవంలోనికి రావాలి. ఎందుకో తెలుసా? మనమే దేవుని మందిరంగా పిలబడుతున్నాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక.